omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నిన్ను నేను ప్రతి క్షణం కాపాడుతూనే ఉన్నాను. ఒక్కసారి నీ సాయి చెప్పేది విను బిడ్డా, ఆనందిస్తే నీ తండ్రికి ధన్యవాదములు చెప్పుకో తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి నిన్ను నేను ఎల్లప్పుడూ కాపాడుతూనే ఉన్నాను. నీ మనసు ఆనందించే మంచి వార్త ఇది. ఇది విన్నాక నువ్వే ఆనందంతో నాకు ధన్యవాదములు చెప్పడానికి వస్తావు. నేను నిన్ను కాపాడడానికే వచ్చానమ్మా. నీ ప్రతి సమస్య నాకు చెప్పావు కదా, అందుకే ఈరోజు నిన్ను నీ కష్టాల నుండి కాపాడడానికి వచ్చాను. నీ బాధని మొత్తం నా పాదాల దగ్గర ఉంచావు కదా, అప్పుడే నువ్వు నా పాదాల దగ్గర శరణాగతి పొందావు. నేను నీ సమస్యలను తీర్చేలోపే నువ్వు నా దగ్గరకు వచ్చి, బాబా నా సమస్యలు ఎవరూ తీర్చడం లేదు అనే కదా మీకు చెప్పినా కానీ మీరు పట్టించుకోవడం లేదు అని బాధపడుతున్నావు కదా. అలా ఎప్పుడూ అనుకోవద్దమ్మా. నేను ఎప్పుడూ కూడా నా బిడ్డలను కష్టపెట్టను, అలాని వారిని వదిలేసుకోలేను. త్వరలోనే నిన్ను అన్ని చిక్కుల నుంచి కాపాడతాను. నీ జీవితంలో వచ్చే కష్టాల నుంచి నిన్ను రక్షిస్తాను. ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డా, ఏదైనా నీ వరకు రావాలంటే నన్ను దాటి రావాల్సిందే. కాబట్టి భయపడకు, నిన్ను కాపాడడానికి నేనున్నాను. అలానే ఈ క్షణం నుంచి నిన్ను అన్ని కష్టాల నుంచి బయటపడేసేందుకు నీ భారమంతా నాపై పెట్టు. నాపై పూర్తి నమ్మకంతో ఉండమ్మా. ఏం జరిగినా కానీ నా బాబా చూసుకుంటారు అని నమ్ము. అప్పుడు నిన్ను నీ కష్టాల నుంచి నేను విడిపిస్తాను. ఎప్పుడూ కూడా నీకు ఎవరూ తోడుగా లేరని బాధపడకు తల్లి. అసలు నీ నోటి నుంచి ఆ మాటనే రానివ్వకు. నువ్వు కింద పడేటప్పుడు నిన్ను పట్టుకోవడానికి, నీ కన్నీరు తుడవడానికి నీ బాబాను నేనున్నాను. నేను ఎప్పుడూ నిన్నే గమనిస్తూ ఉన్నాను. నువ్వు నా దగ్గరకు వచ్చి నా చెయ్యి పట్టుకో తల్లి. అలా నువ్వు నా చెయ్యి పట్టుకుంటే నిన్ను పడిపోకుండా పట్టుకుంటాను. ఆ బాధ్యత నాది. ఇది నీ సాయి సత్యవాకు తల్లి, తప్పక జరిగే తీరుతుంది. ఇక నీ జీవితంలో జరిగే ప్రతి విషయం నా చేతే నిర్ణయించబడినది. అలానే నీ భవిష్యత్తును కూడా నేనే నిర్ణయిస్తానమ్మా.
ఇప్పుడు కూడా నీ భవిష్యత్తులో జరిగే మార్పుల గురించి నీకు చెప్పబోతున్నాను, విను. నీ మనసుకు నచ్చిన జీవితాన్ని నువ్వు జీవించడానికి కొన్ని మార్గాలు కూడా నీకు చూపుతాను. నిన్ను మంచిగా తీర్చిదిద్దుతాను. నిన్ను చుట్టుముట్టిన కష్టాల నుంచి, కన్నీళ్ల నుంచి నిన్ను కాపాడుకుంటాను. ఇప్పుడు నీ చుట్టూ నీకే తెలియకుండా కుట్రలు, మాయలు, కర్మలు, ఇంకా మనుషులు నీకు చేసే చెడులు అన్నీ నీకు చెబుతూనే ఉన్నాను. కానీ అసలు ఇవన్నీ ఎవరు చేస్తున్నారో తెలుసుకోవాలని ఆరాటపడుతున్నావు కదా. వారు ఎవరో కాదు తల్లి, నీ చుట్టూ ఉన్నవారు నీవారే తల్లి. వారి కుట్రల నుంచి నిన్ను కాపాడేది నీ బాబానే. మనుషులు చేసే కుట్రలను చూసి భయపడుతున్నావా? నీకెందుకు భయం? నీ తండ్రిపై నమ్మకముంచు. వారు నిన్ను ఏమీ చేయలేరు. నిన్ను నేను రక్షించుకుంటానమ్మా. ఎలాంటి సందర్భంలోనైనా కానీ నిన్ను కాపాడతాను. నాపై పూర్తి నమ్మకంతో ఉండు. అంతా మంచిగా జరుగుతుంది బిడ్డా. ఎన్నడూ నమ్మకాన్ని మాత్రం వదలకు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.